జగన్ సర్కార్ హయాంలో వైసీపీ పెద్దలు సాగించిన ఇసుక, గనుల దోపిడీలో అన్నీ తానే వ్యవహరించిన గనుల శాఖ పూర్వ డైరెక్టర్ వీజీ వెంకటరెడ్డి ఈ కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాల్ని ధ్వంసం చేశారు. పోస్టుల్లో కొనసాగినంత కాలం వినియోగించిన అధికారిక ల్యాప్టాప్ ఏసీబీకి చిక్కకుండా తొలుత దాచేశారు. ఆయనపై కేసు నమోదు చేసి ఏసీబీ బృందాలు సోదాలు నిర్వహించినప్పుడు, తర్వాత అరెస్టు చేసినప్పుడు దాని ఆచూకీ లభించలేదు. ఏసీబీ అధికారులు పదే పదే ప్రశ్నించినా ల్యాప్టాప్ ఎక్కడుందో వెల్లడించలేదు. కొన్నాళ్ల కిందట బెయిల్పై జైలు నుంచి విడుదలైన వెంకటరెడ్డి ల్యాప్టాప్ను ఏసీబీ అధికారులకు అప్పగించారు. అందులోని సమాచారాన్ని పూర్తిగా చెరిపేశారు. అప్పట్లో ఆయన వినియోగించిన 2 ఐఫోన్లను అప్పగించాలని ఆదేశించగా తన వద్ద లేవని సమాధానమిచ్చారు. ఆ ఫోన్లు ఏమయ్యాయనే దానిపై ఏసీబీ విచారించగా ధ్వంసం చేసినట్లు తేలింది. జగన్ హయాం 5 ఏళ్లలో ఇసుక విధానం ముసుగులో ఏకంగా 2566 కోట్లు దోచేసినట్లు ఏసీబీ గుర్తించింది. ఇదంతా ఎవరి ఆదేశాల మేరకు జరిగాయి, ఎవరి నుంచి ఎప్పుడెప్పుడు సందేశాలు వచ్చాయి, వాటి సారాంశం ఏంటి తదితర వివరాలతో పాటు ఇతర కీలక డేటా ఆ ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లలో ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. వాటిని ధ్వంసం చేయడంతో వెలికి తీయడానికి అవకాశం లేకుండా పోయింది. కానీ వాటి రికవరీకి ఏసీబీ ప్రయత్నిస్తోంది. పెద్దల వివరాలు బయటకు రాకుండా చేసేందుకు కొంతమంది ఆదేశాలతోనే ఆయన ఈ నేరపూరిత కుట్రకు పాల్పడినట్లు ఏసీబీ గుర్తించింది. ఈ వివరాలన్నీ న్యాయస్థానానికి సమర్పించడంతో పాటు వెంకటరెడ్డి సహా ఈ కుట్రలో భాగస్వాములైన ఇతరులపైన కఠిన చర్యలకు సిద్ధమవుతోంది.